వైసీపీ నేతలపై టీడీపీ నేత buddha venkanna తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు పుంగనూరు వస్తే దాడులు చేయించారని, ఆయన ధైర్యంగా ఎదుర్కోవచ్చని మండిపడ్డారు. ప్రజల కోసం పనిచేసే తమ నాయకుడికి భయం లేదని, దోచుకున్న వారికి భయం కాబట్టే పారిపోతున్నారని ఫైర్ అయ్యారు. జగన్ పెద్దిరెడ్డి కుటుంబానికి దోచుకోమని మైనింగ్ అప్పగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. లోకేష్ రెడ్ బుక్ పేరు చెప్తేనే భయపడుతుంది అని ఎద్దేవా చేశారు. ప్రజలు కొట్టిన దెబ్బకు వైసీపీ నాయకులకు మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదని buddha venkanna తెలియజేశారు.
పుంగనూరు పులికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వాళ్ళకి సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చీకొడుతున్నారు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, వాళ్ళు చేసినటువంటి భూదోపిడీలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలకి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు చీకొడుతుంటే దాని మీద తెలుగుదేశం పార్టీ మీద నెపవేస్తున్నారు. వీళ్ళు సొంత ఊళ్ళోనే ఏడవలేనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తానని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ మిథున్ రెడ్డి బాబు ఏమో అక్కడ కూర్చున్నాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని ఈ మిథున్ రెడ్డి పిఠాపురంలో కూర్చున్నాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు గారు రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఒకలాగే చూశాడు. ఆయన కన్నులోనే పులివెందుల మీద పుంగనూరు మీద పడితే తొమ్మిది సీట్లు వచ్చేవి, అంటే రెండు సీట్లు కూడా లేచిపోయాయి. చంద్రబాబు గారి శక్తి అలాంటిది. పుంగనూరు పులికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి.